Brother Nandamuri Balakrishna. So ఒక mass action hero Telugu film ఇండస్ట్రీలో. సో ఈయన మూవీస్లో మనం ఏ ఇతర హీరో మూవీస్లో చూడని కొన్ని సీన్స్, కొన్ని యాక్షన్, కొన్ని మ్యాస్, కొన్ని మాస్ ఎలివేషన్స్ అయితే చూస్తామన్నమాట. సో అలాంటి వాటిని కొంతమంది ఎంకరేజ్ చేస్తారు, కొంతమంది ట్రోల్ చేస్తారు. అండ్ అలాగే ఆ సీన్స్ వచ్చేసి కేవలం balayya మాత్రమే చేస్తూ వస్తూ ఉన్నాడు అనమాట. సో మరి ఎందుకు, ఏమిటి అవి balayyaకు మాత్రమే ఎందుకు సాధ్యం, వేరే వాళ్ళు చేస్తే ఎందుకు అవి కామెడీ అయితే balayya చేస్తే ఎందుకు ఆడియన్స్ అయితే దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు అన్న దాని గురించి నేనైతే డిస్కస్ అయితే చేయాలనుకుంటున్నాను. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో మీరు balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మనం balayya అంటే ఒక మాస్ యాక్షన్ హీరో. సో ఆయన స్టార్టింగ్ కెరీర్ స్టార్టింగ్లో మాస్ హీరోగానే పరిచయం అయితే అయ్యాడు, ఫ్యామిలీ మూవీస్ అయితే చేశాడు. సో ఒక్క జానర్ అని కాదు, జానపదం తీసుకున్నా, మనం పౌరాణికం తీసుకున్నా, అలాగే సైంటిఫిక్ తీసుకున్నా, అలాగే మాస్ తీసుకున్నా, యాక్షన్ తీసుకున్నా, ప్రతి జానర్ని అయితే టచ్ అయితే చేశాడు. పురాణాలు కూడా టచ్ అయితే చేశాడు అనమాట. సో ఫైనల్గా ఎన్ని జానర్స్ చేసినా, ఏ జానర్స్లో ఆయన సక్సెస్ అయినా కూడా ఒక పెద్ద మాస్ యాక్షన్ హీరోగా ఆయన ఒక స్టార్డమ్ని అయితే పెట్టుకున్నాడు. సో అలాంటివి ఆయన మాస్ ఇమేజ్కి తగినట్టే మూవీస్ అయితే చేసుకుంటూ వెళ్తున్నాడు. సో ఇప్పుడు ఇంకొక ఏ హీరోనైనా మనం తీసుకొని balayyaతో కంపారిజన్ చేస్తే వాళ్ళిద్దరిని పక్క పక్కన పెడితే సో మనకి balayya దగ్గర నుంచి వచ్చే మాస్ యాక్షన్ ఎలివేషను పక్కన హీరోకి ఇచ్చే మాస్ యాక్షన్ ఎలివేషన్ రెండు ఈక్వల్గా ఉంటే సెట్ అవ్వదు. సో అప్పుడు ఒక నేను చెప్పేది ఏంటంటే కామన్గా ఒక ఇద్దరు హీరోలు ఉన్నప్పుడు ఇద్దరికి ఒకటే బీజియము, ఇద్దరికి ఒకటే సేమ్ ఎలివేషన్ ఇచ్చినప్పుడు balayyaకి ఆ ఎలివేషన్ సరిపోదు, వేరే హీరోకి అది సరిపోతుంది, యాప్ట్గా ఉంటుంది. కానీ balayyaకి సరిపోదు. balayya ఆరా వచ్చినప్పుడు, ఆయన బీజియం వచ్చినప్పుడు ఆయనకి చాలా వెయిట్ ఉన్న మ్యూజిక్ ఇవ్వాలి, చాలా డెప్త్ ఉండే యాక్షన్ ఇవ్వాలి, అలాగే చాలా పవర్ఫుల్గా చాలా ఎక్కువగా ఇంటెన్స్ ఉండేది ఏదైనా మనకైతే సీన్ అయితే పడాలన్నమాట. అప్పుడే ఆయన ఇమేజ్కి అది సరిపోతుంది. ఇది ఎందుకు అలా జరుగుతూ వస్తుందంటే ముందు నుంచి నటసింహం అని చెప్పేసి, మాస్ యాక్షన్ అని చెప్పేసి, అలాగే సింహంని ఆయన కంపారిజన్ చేయడం ఇలాగా వస్తూ ఉండేసరికి ఏమైపోయిందంటే సో మనకి balayya అంటేనే పవర్ అన్నమాట. ఆ పవర్ ఎలా ఉండాలి, మనం ఎక్స్పెక్ట్ చేసేటట్టు ఉండకూడదు. ఎక్స్పెక్ట్ చేసేటట్టు ఉందంటే అది నార్మల్ హీరోకి సెట్ అయితే balayyaకి సెట్ అవ్వదని చెప్పేసి ప్రేక్షకులు కావచ్చు, డైరెక్టర్స్లు కావచ్చు, రైటర్స్లు కావచ్చు, అందరిలో అయితే పడిపోయింది. ఇప్పుడు balayya ఏదైనా చేస్తున్నారంటే అది ఎక్స్ట్రాడినరీ కంటే ఎక్కువగా ఉండాలి. మూవీ చూస్తున్న ఎవరైతే ఆడియన్స్ ఉంటారో వాళ్ళైతే ఎక్కువగా ఎక్సైట్ అయితే అవ్వాలన్నమాట. సో అందుకే మనకి వీరసింహారెడ్డి చూసినా కూడా సో మనకి కార్ని తన్నే ఫైట్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ ఫైట్ సీన్లో కార్ని అయితే కిక్ అయితే చేస్తాడు. కిక్ చేస్తే కార్ అయితే ఎగిరి అవతలైతే పడుతుంది అనమాట. అదే సీన్ వేరే ఏ హీరోకి పెట్టినా కూడా అది వందకు వంద శాతం కామెడీ అయితే అవుతుంది అనమాట. సో న్యూట్రల్ ఆడియన్స్ కావచ్చు, balayya బాబు ఫ్యాన్స్ కావచ్చు, ఆ సీన్ని అలాగ ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే, అంటే balayya బాబు డెప్త్, వెయిట్, ఆయన క్యారెక్టరైజేషన్, ఆయన మాస్ ఎలివేషన్ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఆ సీన్కి అయితే అడిక్ట్ అయితే అవుతారన్నమాట. సో ఆ సీన్ అయితే ట్రోల్ అయితే మ్యాక్సిమం అయితే చేయరు, ఎందుకంటే ఆ పవర్నెస్ ఆయన నుంచి జనరేట్ అయితే అవుతుంది కాబట్టి ఆ సీన్ పెట్టినా అక్కడ తప్పుగా అనిపించదు కాబట్టి డైరెక్టర్ అయితే పెడతారు. సో డైరెక్టర్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, అందరికీ తెలుసు అది కొంచెం ఇదిగా ఉంటుందని, కానీ balayya మటుకు దాన్ని పుల్ ఆఫ్ అయితే చేస్తారన్నమాట. అలాగే ఇప్పుడు akhanda two teaser అయితే రిలీజ్ అయితే అయింది. ఆ టీజర్లో మనం త్రిశూల్ ఫైట్ కానీ చూసినట్లయితే త్రిశూల్ మెడ చుట్టూ అయితే తిరుగుతూ ఉంటుంది. సో అక్కడ ఉన్న విలన్స్ అందరిని అయితే చంపుతూ ఉంటుంది అనమాట. సో ఎటువంటి లాజిక్ లేదు, అది లేదు, ఇది లేదు అని అయితే మాట్లాడుతున్నారు. కానీ ఆ సీన్ అయితే చూడడానికి బాగుందా లేదా అనేది అయితే మనమైతే చూడాలన్నమాట. సో చూడడానికి అయితే బాగుంది, balayya పుల్ ఆఫ్ చేశారు. కానీ ఎక్కువగా మనం కానీ ఆలోచిస్తే లాజిక్స్ అయితే వెతుకుతారనమాట. సో అసలు CINEMA అంటేనే లాజిక్స్ అయితే లేనివి. సో ఇప్పుడు కూడా ఈ సీన్ని ఇంతమంది ఇప్పుడు వరకు దీన్ని ఎక్కువ ఆస్వాదిస్తున్నారు, ఎన్ని మిలియన్ వ్యూస్ వస్తున్నాయి, ఇంత ఇదిగా ఉంది అంటే అది కేవలం balayya బాబు చేశాడు కాబట్టి. ఇంక ఏ హీరో చేసినా అది సాధ్యమయ్యే పని కాదు, అది క్రింజ్గా ఉంటుంది, ఇంకా కామెడీగా అయితే ఉంటుందన్నమాట. సో కానీ balayya అయితే పుల్ ఆఫ్ అయితే చేశాడు. ఇంకోటి నేను ఫైనల్గా చెప్పాలని అనుకుంటుంది ఏంటంటే, సో akhanda two scene ఏదైతే త్రిశూల్ ఫైట్ ఉందో అది అక్కడ పడిన చెయ్యి అయితే నరుడిది కాదు, హరుడిది అన్నమాట. ఆ త్రిశూల్లో కూడా మనం ఆ నందిని అయితే గమనించవచ్చు. అక్కడ మన balayya పెట్టుకున్న నామాల్లో కూడా వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉండడం. సో అక్కడ మనకేమనిపిస్తుంది అంటే ఎక్కువగా శక్తులు అయితే వచ్చాయి balayyaలోకి అన్నట్టు ఆ క్యారెక్టరైజేషన్లో చూపించినట్టయితే చూపించాడు అనమాట. సో ఇలాంటి ఏ సీన్ అనే కాదు, సో మనం ఓవర్ the top and అలాగే లార్జర్ దెన్ లైఫ్ ఇలాంటి సీన్స్ ఏవైనా చేయాలంటే కేవలం వచ్చేసి balayya మాత్రమే సాధ్యం. ఇంకెవరైనా చేసినా కూడా అవి క్రింజ్ కామెడీగా అయితే ఉంటాయి. balayya అయితే నీట్గా పుల్ ఆఫ్ అయితే చేయగలడు, ఎందుకంటే ఆయన characterisation, mass elevation and depth అలాగైతే ఉంటుందని కాబట్టి. సో ఇలాగ ఏ క్యారెక్టర్నైనా ఎంత మాస్ ఎలివేషన్ అయినా క్యారీ చేయగల ఎవరైనా వాళ్ళు ఉన్నారు అంటే మన టీఏఎఫ్ఐలో అది balayya. సో ఇది మన balayya చేసినవి ఇంకెవరూ చేయలేరని చెప్పేసి నేనైతే చెప్పాలనుకున్నది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.